ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి చంద్రుడు నవమ, దశమి, ఏకాదశ స్థానాల్లో సంచారం. ఈ వారం చంద్రబలం చాలా అనుకూలంగా ఉన్నది. మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. అర్ధాష్టమ శనుడు, అలాగే పంచమంలో రాహు, షష్టంలో మళ్ళా గురుడు, వ్యయంలో రవి, వ్యయంలో బుధ శుక్రులు ఉన్నారు. రాశిలోనే రవి కుజులు ఉన్నారు. మనం ఈ రాశి వారికి ఈ వారం చూసినట్లయితే కాస్త మానసికమైన ప్రశాంతతో ముందుకు వెళ్ళగలుగుతారు. వార ప్రారంభంలో కాస్త ప్రయాణాదులు ఉండవచ్చు. వారం మధ్య నుండి బుధవారం నుండి శనివారం వరకు కూడా అన్నింటా విజయాన్ని పొందగలుగుతారు. అంటే మానసికమైన ధైర్యంతో ఖచ్చితంగా పనులన్నీ చేయగలుగుతారు. ఉద్యోగస్తులు రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులకు పెద్దగా అవకాశాలు లేవు. వృత్తుల పరంగా చూసినట్లయితే సామాన్యమైన వృత్తులే నడిచే పరిస్థితి ఉన్నది. అయితే గత వారాల కంటే ఈ వారం కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగనే మరి వ్యాపార పరంగా చూసిన ఆర్థిక లావాదేవీలు సామాన్యంగా జరిగే అవకాశాలే ఉన్నాయి. అయితే ఈ వ్యాపారస్తుల్లో కూడా కమిషన్ సంబంధమైన వ్యాపారాదులు కొంతవరకు యోగిస్తాయి. గృహోపకరణాలు, అలాగే వస్త్ర వ్యాపారాదులు, ఇటువంటి సామాన్యమైనటువంటి వ్యాపారాదులు కాస్త అనుకూలించేటువంటి అవకాశం కనపడుతోంది. అలాగే జనరల్ కిరాణా, మెడికలు, ఫ్యాన్సీ వీరికి మనం చూసినట్లయితే బుధవారం నుండి శనివారం వరకు యోగదాయకంగా ఉన్నది. ఈ రాశి వారు అన్ని విషయాల్లో కూడా నిదానంగా ఉండాలి. తొందరపాటు వల్ల నష్టమే వస్తుంది తప్ప లాభం రాదు. ఎవరైనా ఏదైనా చెప్పినట్లయితే అది మంచి సలహా అయినట్లయితే తప్పనిసరిగా స్వీకరించాలి. ప్రయాణాదుల్లోనూ, క్రయ విక్రయాదుల్లోనూ, హామీలు మధ్యవర్తిత్వ విషయాల్లోనూ చాలా నిదానముగా ఉండాలి. ఈ రాశి వారికి దైవ బలం నవగ్రహ ప్రదక్షిణ చెయ్యండి. నవగ్రహ శ్లోకాల్ని రోజు పఠించండి. తద్వారా మీకు ఏ విధమైనటువంటి నష్టము లేకుండా చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఆరోగ్యం కూడా తప్పనిసరిగా ఈ రాశి వారికి మెరుగవుతుంది. సంఖ్యల్లో మనం చూస్తే ఈ వారం మీరు తొమ్మిదవ నెంబరు వాడండి. రంగుల్లో తెలుపు రంగు వాడండి. ఆరాధనలో నవగ్రహ శ్లోకాల్ని రోజు పఠించి నవగ్రహారాధన చెయ్యండి. తద్వారా గ్రహానుకూలత పెరుగుతుంది. మీరు విజయాన్ని పొందగలుగుతారు. స్వస్తి. ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం.